Okay, welcome back. So మరి నెక్స్ట్ సమ్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ సమ్ ఏంటో చూద్దాం. Look at the next sum కానీ చూసుకుంటే the greatest number which divides 1277, 1368 leaving 6 3 as a remainder. ఓకేనా? సో ఏ పెద్ద నెంబర్తో 1277ని 1368ని డివైడ్ చేస్తే రిమైండర్ 3గా వస్తుంది. ఏమంటున్నానండి? The greatest number which will divides 1277 and 1368 leaving 3 as a remainder in each case. 3 అనేది రిమైండర్గా వస్తుంది అంటే ఏం చెప్పాను నేను? 3ని ముందుగానే సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. అదే వేరు వేరు రిమైండర్స్ వస్తే వేరు వేరు నెంబర్స్ సబ్ట్రాక్ట్ చేసేసుకుంటారు. ఓకేనా? సో 1277లో 3 పోతే 1274, 1368లో పోతే 3 పోతే 65. సో ఈ రెండింటికి కూడా మీరు ఏం చేస్తే చాలు సార్ అంటే హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసుకుంటే చాలు. సార్ ఇక్కడ ఏదైనా లాజిక్ ఏదైనా పనిచేస్తుందా చూద్దాం. పనిచేయడం లేదు కానీ సో ఇక్కడ మనము డైరెక్ట్గా చేసేద్దాం. 1274కి 1365కి లాంగ్ డివిజన్ మెథడ్ చేద్దాం. 1274 వన్ టైమ్స్ పోతుంది కదా, 1274 క్యాన్సిల్ అయిపోతే 1, ఇక్కడ 16 ఉంటుంది, 16లో 7 పోతే 9, 91. 91 ఉందా ఆన్సర్లో? ఎస్, 91 ఆన్సర్. చూసుకోండి ఒకసారి, 91 ఆన్సర్ వస్తుంది చెక్ చేసుకుంటే మనం. ఓకేనా? సో ఈ 91తో దీన్ని డివైడ్ చేసేవచ్చు. ఎక్కడ సార్ అండి ఇక్కడ 1 వచ్చింది కదా, 1 ఎప్పుడు వస్తుంది అండి? 1 వచ్చింది, ఇక్కడ 4 వచ్చిందంటే 14తో డివైడ్ చేసేయండి. 91 14 జార్ చూసుకోండి, 91 14 జార్, 14 1 జార్ 14 అంటే 4 1, 14 9 జార్ వచ్చింది అనుకోండి, 14 9 జార్ వచ్చేది 9 10 జార్ 90, 9 4 జార్ 36, 136, 126, 126 1 యాడ్ చేస్తే 127. సో ఇదంతా ఉందమ్మా 14 జార్ 1274, రిమైండర్ 0. కాబట్టి హెచ్సిఎఫ్ ఎంత? 91. ఇంకొక లాజిక్ ఇక్కడ చెప్పనా, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేసేయండి, అదే ఆన్సర్. చూడండి ఇక్కడ ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ దగ్గర దగ్గరగా నెంబర్స్ ఉండేటప్పుడు వాటి మధ్య డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేసేయండి, అదే ఆన్సర్ అవుతుంది ఎక్కువగా. అలా కానప్పుడు మనకు ఆన్సర్ వస్తుంది ఆ నెంబరు, ఆ నెంబర్ని ఇక్కడున్న నెంబర్స్లో ఏది డివైడ్ చేస్తుందో చూసుకోండి, ఈజీ అయిపోద్ది ఇంకా. అర్థమైందా? సో మనం ఏం చేసామండి, 1277ని 1368ని ఏ నెంబర్తో డివైడ్ చేస్తే 3 రిమైండర్గా వస్తుంది అనేటప్పుడు ముందుగానే 3ని రిమూవ్ చేసేసాము. సో 3ని రిమూవ్ చేసేసి మిగతా నెంబర్స్కి నేను ఏం చేశాను, హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేశాను. సింపుల్గా అంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చూసుకుంటే 91 వస్తుంది, ఆ 91 ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఓకేనా? Next question, look at the 15. ఇవన్నీ హెచ్సిఎఫ్లే, మీరు చూసుకోండి, అన్ని హెచ్సిఎఫ్లే. What is the greatest number which when divides 3026, 5053 leaves the remainders 11 and 13 respectively? అంటే మరలను 3026ని అదేవిధంగా 5053ని ఏ నెంబర్తో డివైడ్ చేస్తే ఒక్కసారి 11 రిమైండర్గా వస్తుంది, ఇంకొకసారి 13 రిమైండర్గా వస్తుంది అనేటప్పుడు ఆ రిమైండర్స్ని ముందుగానే సబ్ట్రాక్ట్ చేసేద్దాం. సో 26లో 11 పోతే 15, ఓకేనా? సో 5053లో 13 పోతే 40. సో ఈ రెండింటికి మనం హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేస్తే చాలు. సో 3015కి అదేవిధంగా 5040కి మధ్య డిఫరెన్స్ చూసామనుకోండి, నియర్లీ 2000 వస్తుంది. 2000 అనేది ఇక్కడ లేదు మనకు ఆప్షన్స్లో, అర్థమైందా? సో కాబట్టి డైరెక్ట్గా ఇలా చేద్దాం. 3000 వన్ టైమ్సే, టూ టైమ్స్ వేస్తే 6000 కదా కావాలి. 3015 కట్ చేద్దానన్న. 10లో 5 పోతే 5, ఇక్కడ 4 ఉంటుంది, 4 నుంచి ఆల్రెడీ 0 ఇస్తుంది కాబట్టి ఇక్కడ 3 ఉంటుంది. 3లో 1 పోతే 2, ఇది 0, ఇక్కడేమో 2, ఓకేనా? ఇక్కడికి ఎవరు రావాలి? 3015 రావాలి. సో 1 టైమ్స్ 2025, ఓకేనా? 5లో 5 పోతే 0, ఇక్కడ 11లోంచి 2 పోతే 9, ఇక్కడేమో 9, 990. మళ్ళీ ఇక్కడికి ఎవరు రావాలి? 2025 రావాలి, ఓకేనా? 2025 అంటే 990 2 times, 2 0 are 0, 2 9 are 18, 2 9 are 18, 19, cancel అయిపోతే 5, ఇక్కడ 12లోంచి 8 పోతే 4, ఇక్కడ 9 ఉంటుంది, 9లో 9 పోతే 0, మరి ఇంకా కూడా 0, 45 వచ్చిందమ్మా. 45 ఇక్కడ రాస్తాను. 45ని ఎవరితో డివైడ్ చేయాలి? 990 తోటి. సో 45 2 are 90, 22 jar వేసేద్దాం, ఇంకెందుకు. సో 22 జార్ వేసేస్తే సరిపోతుందేమో చూడండి. 22 5 జార్ ఇక్కడ రాయినా 45 ఇంటూ 22, ఎందుకంటే నాకు డివైడ్ చేసేటప్పుడు తెలిసిపోతుంది క్లియర్గా. 22 5 are 110, 22 4 are 88, 99, సరిపోయింది ఆన్సర్. సో 45 22 జార్ అయిపోతుంది. 45 22 జార్ 990, రిమైండర్ 0. కాబట్టి హెచ్సిఎఫ్ ఎంత సార్ అంటే 45, ఓకేనా? ఇక్కడ కూడా ఏమన్నాడు? రిమైండర్ వదిలాడు. రిమైండర్ మనకు వదిలేటప్పుడు ఆ రిమైండర్ ఏదైతే నెంబర్ వదిలాడో ఆ నెంబర్ని మనం సబ్ట్రాక్ట్ చేసేసుకున్నాం, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దామా. 16, కొద్ది పెద్ద నెంబర్స్ అవుతున్నాయి చూసుకోండి. ఎస్, లుక్ ఎట్ they, ఈ చిన్న చిన్న నెంబర్సే. Find the greatest number that will divide 37, 56, 93.
Leaving the remainders 1, 2, 3 respectively. 1, 2, 3 రిమైండర్గా వదులుతున్నాయంట కాబట్టి 1, 2, 3 ముందుగానే మనం సబ్ట్రాక్ట్ చేసేద్దాం. సో 36 నుంచి 37 నుంచి 1 పోతే 36, 56 నుంచి 2 పోతే 54, 93లోంచి 3 పోతే 90. మరి ఇక్కడ ఉన్న ఆప్షన్స్లు వీటన్నిటిని ఎవరు డివైడ్ చేస్తారు? 12 డివైడ్ చేస్తుందా? 54 టేబుల్ డివైడ్ చేయదు. 15 36ని 54ని డివైడ్ చేయదు. ఓకేనా? 9 అన్నింటిని డివైడ్ చేస్తుంది. మరి 18 కూడా డివైడ్ చేస్తున్నట్టుంది. 18 is the correct answer, ఎందుకంటే పెద్ద నెంబర్ అది కదా. 9 డివైడ్ చేస్తుంది, 18 డివైడ్ చేస్తుంది. చూద్దాం. 36, 54, 90 వీటన్నిటిలో 9తో పోతున్నాయి కదా. 9 4 jar 36, 9 6 jar 54, 9 10 jar. మరలా 2 టేబుల్తో అన్నీ పోతున్నాయి కదా. 2 2 jar, 2 3 jar, 2 5 jar. మరి ఇక్కడ నుంచి ఏ టేబుల్తో ఒకే టేబుల్తో రావు కాబట్టి 9 2 జార్ 18. సో ఈజీగా అసలు మీరు సమ్ చూడగానే చెప్పగలిగేటువంటి క్వశ్చన్స్ కూడా ఉంటాయి చాలా వరకు. అర్థమైందా? సో ఏం కష్టపడవలసిన అవసరం లేదు. మినిమం డివిజిబిలిటీ రూల్స్ వచ్చే ఉండాలి. అదేవిధంగా నెంబర్స్ని కట్ చేయడం మీకు రావాలి. అర్థమైందా? రాకపోతే నేర్చుకోండి, తప్పే లేదు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. 17. లుక్ ఎట్ the ఏమి ఇచ్చాడు? The HCF of two numbers is 12. Two numbers యొక్క HCF అనేది 12 అంట. Their difference is also 12. వాటి మధ్య డిఫరెన్స్ కూడా 12 ఏనంట. So which of the following can be numbers? HCF 12 అవ్వాలి, డిఫరెన్స్ కూడా 12 అవ్వాలి. చూడండి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? 84, 96, చిన్న చిన్న నెంబర్స్ అయిపోయాయి కదా. 66, 78, 70, 82, అదేవిధంగా 62, 78. ఇచ్చిన ఆప్షన్స్లో ఇవి. సో వీటి యొక్క HCF 12 అవ్వాలి, డిఫరెన్స్ కూడా 12 అవ్వాలి. డిఫరెన్స్ 12 అంటే ఆ నెంబర్స్లో పెద్ద నెంబర్ నుండి చిన్న నెంబర్ని సబ్ట్రాక్ట్ చేస్తే 12 రావాలి. సో చూడండి 96లో 84 పోతే 12, ఇది కరెక్ట్ అవుతుంది. 78లో 66 పోతే ఇది కూడా 12. 82లో 70 పోతే ఇది కూడా 12. 78లో 62 పోతే 16 వస్తుంది, కాబట్టి ఇది కాదు. డిఫరెన్స్ 12 లేదు ఇక్కడ. 78లో 62 పోతే 16 వస్తుంది, కాబట్టి ఇది ఆప్షన్ కాదు. డిఫరెన్స్ బట్టి చూస్తే 3 ఆప్షన్లు అయ్యాయి. మరి డిఫరెన్స్ బట్టి చూస్తే 3 ఆప్షన్లు అయ్యడం మరొక మనకున్నటువంటి హింట్ ఏంటి? రిమైండర్. సో HCF 12 అవ్వాలి. HCF అంటే అర్థం ఏంటన్నా సింపుల్గా చెప్పాలంటే ఇచ్చిన నెంబర్స్ రెండు కూడా 12తో పోవాలి. 84, 96 రెండు పోతున్నాయి. 8 12 7 జారు, 12 8 జారు, 12 7 జార్ 84, 12 9 జార్, 12 8 జార్ 96. ఇక్కడ చూడండి రెండు నెంబర్లు 12తో పోవు. 66 పోదు, 78 పోదు. ఓకేనా? 70 పోదు, 82 కూడా పోదు. కాబట్టి మన ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే 84, 96. ఏమన్నాడు? HCF ఏమో 12 అవుతుంది, డిఫరెన్స్ కూడా 12 అవుతుంది అన్నాడు. డిఫరెన్స్ 12 బట్టి చూస్తే 3 ఆప్షన్స్ అయ్యాయి. HCF అనేటప్పుడు ఇచ్చినటువంటి రెండు నెంబర్లు కూడా 12తో డివిజిబుల్ అవ్వాలి. మిగతా ఆప్షన్స్లో ఏవి కూడా 12తో డివిజిబుల్ కాలేదు. కాబట్టి ఫస్ట్ ఆన్సరే మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా?
Look at the, ఇక్కడ నుంచి మల్టిపుల్స్కి వస్తాం. అంటే మనం ఏంటి హెచ్సిఎఫ్ నుంచి ఎల్సిఎంకి వచ్చేస్తున్నాం. చూడండి, the least common multiple, least common multiple is nothing but LCM of 3 4 9. 3 4 9కి LCM ఎంత? చిన్న నెంబర్స్ 3 4 9. ఇందులో ఏమైనా ఒకే టేబుల్తో పోయిన రెండు నెంబర్లు ఉన్నాయా? ఉన్నాయి. ఎవరు? 3 9 ఉన్నాయి. 3 టేబుల్తో పోతాయి. 3 1 జారు, 3 టేబుల్లో 4 రాదు కాబట్టి అలా రాసేద్దాము. 3 3 జారు. సో ఇప్పుడు చెప్పండి, 3 into 4, 3 4 జా 12, 12 3 జారు 36. సో 36 అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సో ఏమవుతుందంటే ఆన్సరు 36 అవుతుంది. ఓకేనా? సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Yes, look at the, what is the smallest number that divisible by 9, 12, 15? A smallest number 9, 12, 15తో divisible అవుతుంది? ఇంతకుముందు ఏంటి, ఏ నెంబర్ డివైడ్ చేస్తుంది అని అడిగేవాళ్ళం. ఏ నెంబర్ డివైడ్ చేస్తుంది అంటే హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయాలి. ఇచ్చిన నెంబర్స్ ఏ నెంబర్ని డివైడ్ చేస్తాయి అంటే ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. ఎవరెవరికి? 9కి, 12కి, 15కి. సింపుల్గా చెప్పాలంటే 9 టేబుల్ ఇవన్నీ ఉండాలమ్మా, 12 టేబుల్లో ఉండాలమ్మా, అదేవిధంగా 15 టేబుల్లో కూడా ఉండాలమ్మా. చూడండి, 9 టేబుల్లో 60 వస్తుందా? రాదు. 12 టేబుల్లో 90 వస్తుందా? రాదు. 120 చూద్దాం, 120 అనేది 9 టేబుల్లో రాదు. కాబట్టి ఎల్సిఎం ఏమవుతుంది? 180. సింపుల్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా 3 టేబుల్లో పోతాయి. 3 3 జారు, 3 4 జారు, 3 5 జారు, మరి క్యాన్సిల్ అవ్వు. 3 3 jar 9, 4 5 jar 20, 9 20 jar, 9 2 jar 18, remaining 0. So ఇది ఎల్సిఎం అయ్యేటువంటి విధానం. ఓకేనా? మరో క్వశ్చన్ చూద్దామా? Yes, look at the, yes, మరి క్వశ్చన్ చూస్తే what is the smallest number which when divided by 12 and 24 leaves no remainder, no remainder in each case? అంటే ఎగ్జాక్ట్గా 12తో 20తో డివైడ్ అయ్యే నెంబర్ కావాలి మనకి. సో 12తో 20తో రెండింటితో డివైడ్ అయ్యే నెంబర్ అంటే అర్థం ఏంటి? 12కి 20కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. 12కి 20కి చూడండి, ఇక్కడ ఆప్షన్స్ బట్టి వెళ్దాము. 12 తోటి 20తో డివిజిబుల్ అయ్యే నెంబర్ ఎవరున్నారు? ఫస్ట్ నెంబర్ అయిపోతుంది. 40 12తో డివిజిబుల్ అవ్వదు, 20తో అవుతుంది. 120 కూడా 12తో డివిజిబుల్ అవుతుంది. అదేవిధంగా 90 అనేది 20తో కాదు. అంటే వీటిలో స్మాలెస్ట్ నెంబర్ ఎవరు? 60. 60 is the answer. లేదు అనుకుంటే 12కి 20కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేద్దాం. రెండు 2 టేబుల్లో పోతాయి. 2 6 జారు, 2 10 జారు. మళ్ళీ 2 టేబుల్లో 2 3 జారు, 2 5 జారు. సో ఇక్కడ చూడండి, 2 2 జార్ 4, 4 3 జార్ 12, 12 5 జార్ 60. సో ఈ విధంగా మనం హెచ్సిఎఫ్ ఎల్సిఎంలు చేస్తాం. ఓకేనా? ప్రజెంట్ ఒక 20 సమ్స్ అనేవి మనం చెప్పేసి ఉంచుకుంటున్నాం. రిమైనింగ్ సమ్స్ అనేవి మరొక వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you, thanks for watching.